నేడు కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని నాలుగు నియోజకవర్గాల్లో B R S party working president K T R పర్యటించనున్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వేములవాడ టౌన్లోని మహారాజా ఫంక్షన్ హాల్లో వేములవాడ నియోజకవర్గ బూత్ కమిటీ స్థాయి కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొంటారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు మానకొండూరు నియోజకవర్గంలోని అలుగనూరు చౌరస్తా వద్ద లక్ష్మీనరసింహ ఫంక్షన్ హాల్లో బూత్ కమిటీ స్థాయి సమావేశంలో పాల్గొంటారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కరీంనగర్ టౌన్లోని గీతా భవన్ వద్ద పద్మనాయక ఫంక్షన్ హాల్లో బూత్ కమిటీ స్థాయి సమావేశంలో కేటీఆర్ పాల్గొంటారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు చొప్పదండి నియోజకవర్గ కేంద్రంలో భారీ రోడ్ షోలో పాల్గొంటారు. ఇక ఇదే విషయంపై మా ప్రతినిధి కరీంనగర్ నుంచి ప్రేమ్ కుమార్ చెప్తారు. ప్రేమ్ కుమార్, చెప్పండి.
బ్రాహ్మణి, కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా K T R T R S working president K T R ఇవాళ పర్యటన కొనసాగ పర్యటించి ఉన్నారు. అయితే చొప్పదండి, కరీంనగర్, వేములవాడ, మానకొండూరు నియోజకవర్గాల స్థాయి బూత్ కమిటీలలో పాల్గొని వాళ్ళ కార్యకర్తల్ని అప్రమత్తం చేయనున్నారు. అయితే కానీ అన్ని అన్ని మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళ ఆ వినోద్ లోక్సభ టీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థి వినోద్ గెలుపు కోసం ఇవాళ బూత్ కమిటీలు ఏర్పాటు చేసి వాళ్ళను అప్రమత్తం చేసేందుకు ఇవాళ కేటీఆర్ గారు ఆ ప్రణాళిక పెట్టుకున్నారు. అయితే ఆ కరీంనగర్ గీతా భవన్ చారు దగ్గర ఉన్నటువంటి పద్మనాయక కళ్యాణ మండపంలో కూడా బూత్ కమిటీ స్థాయి సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ కార్యకర్తలను అప్రమత్తం చేయనున్నారు. అయితే రానున్న ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో భూ మన వినోద్ బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గెలుపు కోసం ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే మానకొండూరులో కూడా రోడ్ షో ఆరు గంటలకి రోడ్ షో ఉంది. అక్కడ ఆ రోడ్ షోలో ఓటర్లను కలుసుకుని ఆ వివాదం చేస్తూ ఇవాళ వినోద్ గెలుపు కోసం ఆ విశేష కృషి చేశారని చెప్పవచ్చు. అయితే అట్లాగే చొప్పదండి మా కాన్స్టిట్యున్సీలో కూడా చొప్పదండి నియోజకవర్గంలో కూడా ఆ రోడ్ షో నిర్వహించి వాళ్ళ ఓటర్లను ప్రభావితం చేయనున్నారు. అట్లాగే మరి నియోజకవర్గాలు వేములవాడ నియోజకవర్గంలో కూడా అక్కడ బూత్ కమిటీ కార్యకర్తలతో బూత్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి ఇవాళ ఆ ఎన్నికల కోసం ఇవాళ వినోద్ అభ్యర్థి వినోద్ గెలుపు కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద చూసినట్లయితే ఈ బూత్ కమిటీలకు సంబంధించి కార్యకర్తల సమావేశంలో పాల్గొని కేటీఆర్ పిలుపు ఉన్నారు. వినోద్ గెలుపు కోసం కార్యకర్తలు చురుగ్గా పనిచేయాలని చెప్పేసి కూడా పిలుపునివ్వనున్నారు. అట్లాగే ఈ మానకొండ నియోజకవర్గంలో మాత్రం సాయంత్రం ఆరు గంటలకి రోడ్ షో నిర్వహించి ఇవాళ ఆ వినోద్ గెలుపు కోసం విశేష కృషి చేయాలని చెప్పేసి బూత్ కమిటీలో కార్యకర్తలకు ఆ పిలుపుని దిశ నిర్ధారించున్నారు బ్రాహ్మణి. అయితే చొప్పదండి నియోజకవర్గంలో కూడా ఇలాగే రోడ్ షో నిర్వహించి వాళ్ళ ఓటర్లను ప్రభావితం చేయనున్నారు. మొత్తం మీద చూసినట్టే నాలుగు నియోజకవర్గాల్లో ఇవాళ కేటీఆర్ పర్యటించి ఆ బూత్ కమిటీల్లో సమావేశం ఏర్పాటు చేసి బూత్ కమిటీలలో వినోద్ విజయానికి ఆ కార్యకర్తలు నాయకులు కృషి చేయాలని చెప్పేసి ఆ పిలుపునివ్వనున్నారు. అయితే దీంతో ఉన్నటువంటి అక్కడ ఈ ఎండల తీవ్రత కారణంగా కూడా కొంత జనాలు ఈ రోడ్ షో సాయంత్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లా బూత్ కమిటీలో కూడా పాల్గొనే ఆ కార్యకర్తలు కూడా తీసుకొని బూత్ కమిటీలకు హాజరు కావాలని చెప్పి కూడా కేటీఆర్ పిలుపునివ్వడం జరిగింది. ఎండల తీవ్రత ఉన్న ఎండల తీవ్రత ఉన్నందున వారు జాగ్రత్తలు తీసుకొని దస్ తీసుకొని అక్కడికి హాజరు కావాల్సిందిగా కేటీఆర్ పిలుపునివ్వడం జరిగింది. అయితే మొత్తం చూసినట్టయితే ఈ కరీంనగర్ జిల్లాలో కేటీఆర్ పర్యటన కొంత అంటే ఉత్సాహంగా కార్యకర్తలు పాల్గొనేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే ఈ బూత్ కమిటీల ద్వారా టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రజల్లో ఒక వేవ్ తీసుకురావాలి, వినోద్ గెలుపు కోసం ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కూడా ఆ దిశ దశ నిర్ధారించున్నారు Brahmani.
Okay, thank you Prem Kumar.